హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. ఇప్పుడు నేను చేయబోయేది బ్రేక్ఫాస్ట్ అండి. పిల్లలకి ఈరోజు సండే కదా. ఇదిగోండి మ్యాగీ అయితే చేస్తున్నాను. మ్యాగీ నేను డిఫరెంట్గా చేస్తాను, ఇలాగే చేస్తాను. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి మ్యాగీ తీసుకున్నాను, నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. దానిలో కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయి సన్నగా ముక్కలు చేసుకున్నాను, కొత్తిమీర, గ్రీన్ బఠానీ. బాగుంటుందండి. ఇప్పుడు ముందుగా ప్రిపరేషన్ ఏంటంటే కళాయి పెట్టుకున్నాను స్టవ్ మీద, ఆయిల్ అయితే వేసానండి. చూడండి నేను ఎలా చేస్తాను. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసుకుందాము కళాయిలో. చూడండి ఎగ్స్ అయితే ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకున్న ఎగ్స్ మీద ఇదిగోండి కొంచెం లైట్గా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను, అలాగే కారం కూడా. నేను చేసిన ప్రాసెస్లో కానీ చేస్తే అసలు చాలా బాగుంటుందండి టేస్ట్. కారం మీరు ఎక్కువ తినాలంటే ఎక్కువైనా వేసుకోండి, పిల్లలకు కాబట్టి నేను కొంచెం లిమిట్గా వేస్తున్నాను. ఇదిగోండి దేనికి దానికి సపరేట్ అయితే ఇలా వేసుకోవాలండి. ఒకవైపు కాలింది కదా, ఇలాగా ఎగ్ అయితే ఫ్రై అయింది, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మళ్ళా అదే కళాయిలో కొంచెం ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను.
అలాగే బఠానీ, అలాగే ఎల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలండి ఇష్టంగా తింటారు. నేనైతే కొంచెం ఓపిక తెచ్చుకొని మరీ చేస్తాను. సండే అంటారు కానీ సండేనే నాకు అసలు బాగా ఎక్కువగా పని ఉంటుందండి. ఇలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, మంచిగా తింటారండి. ఇంకా మనం కొంచెం క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్ ఫ్రై అవ్వడానికి కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. దీనిలో కొంచెం పసుపు, కొంచెమే, ఆల్రెడీ మ్యాగీ మసాలా ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాను కారం. ఇప్పుడైతే క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. అలాగే టమాటా కూడా వేసుకుంటానండి. చూడండి, టమాటా కూడా వేసుకుంటున్నాను. ఇది ఫ్రై అవ్వాలి. కొంచెం మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. చూడండి, మూత అయితే పెట్టేసాను, సిమ్లో పెట్టేసాను. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. చూద్దాము క్యాప్సికమ్ టమాటా ఉడికిందో లేదో. ఇది చూడండి, దగ్గర పడింది, కొంచెం కొంచెం అయితే మగ్గిందండి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. థర్టీ రూపీస్కి అయితే ఒకటి మ్యాగీ తీసుకున్నాను. రెండు five five rupees Yippee Maggi తీసుకున్నాను. దీనికి ఒక మూడు గ్లాసులు అయితే వాటర్ పడుతుందండి. ఇదిగోండి, ఆ గ్రేవీ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, టీ గ్లాస్ తోటి ఒక మూడు గ్లాసులు అయితే వాటర్ పోసుకుంటున్నాను.
రెండున్నర గ్లాస్ అయినా సరిపోతుందండి. రెండున్నర గ్లాస్ పోసుకోండి. బాగా కొంచెం నీళ్ళు అయితే తెరలాలండి. తర్వాత మనం మ్యాగీ వేసుకుందాము. చూడండి వాటర్ అయితే ఎట్లా మసులుతున్నాయో, ఇలా మసలాలండి. ఇదిగోండి, చిన్ను బెన్నీకేమో హిపీ మ్యాగీ ఇష్టం, చిన్నుకేమో మ్యాగీ ఇష్టం అండి. ఇక రెండు కలిపి చేస్తున్నాను. ఇలా పిల్లలకి ఇష్టంగా చేసి పెట్టండి. ఇదిగోండి మ్యాగీ ఇలా వచ్చింది. ఇప్పుడు దీనిలో నేను మసాలా వేసుకుంటున్నాను, మ్యాగీ మసాలా. మ్యాగీ మసాలా వేసిన వన్ మినిట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ అయితే వేసుకుందాము. చూడండి మొత్తం కలిపేసాను. ఫైనల్గా ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను.
ఫైనల్గా కొత్తిమీర. ఓకే, స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలా ఉంది చిన్ను?
బాగుంది.
హాయ్ చెప్పు. ఓకే, బాయ్ అమ్మా, బాయ్. నేను దీనిలోకి అయితే ఉల్లిపాయలు వేసుకొని తింటాను. ఓకే, బాయ్ అండి, thank you.